నీ ఆత్మను బంధించగలవా? సావు నుండి ఎవరైనా తప్పించుకోగలరా? బంధాలు ఎన్ని ఉన్నా నీ ఆత్మను బంధించగలరా? సావు నుండి ఎవరైనా తప్పించుకోగలరా? లోక చట్టాల నుండి తప్పించుకోగలవు నీవు, లోక చట్టాల నుండి తప్పించుకోగలవు నీవు, ఆ దేవుని చేతి నుండి తప్పించుకోలేవు నీవు. యోచించుమా ఓ నేస్తమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా. మరణం పేరుతో మాయమయ్యే మనుషులు ఈ లోకాన్ని విడిచి వారు ఎటిపోతున్నారు. మరణం పేరుతో మాయమయ్యే మనుషులు ఈ లోకాన్ని విడిచి వారు వెటిపోతున్నారు. ఈ దేహం మట్టిలో కలిసిపోయినా ఈ ఆత్మే గాలిలో కలిసిపోవునా? యోచించుమా ఓ నేస్తమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా. మట్టి నుండి వచ్చిన దేహం మరలిపోతుంది మట్టికి, దేహాన్ని విడిచిన ఆత్మ చేరేది ఎక్కడికి? మట్టి నుండి వచ్చిన దేహం మరలిపోతుంది మట్టికి, దేహాన్ని విడిచిన ఆత్మ చేరేది ఎక్కడికి? గాలిలో కలిసిపోయేటి లోహమే కాదులే, ఈ గాలిలో కలిసిపోయేటి లోహమే కాదులే, నీ ఆత్మకు ముగింపు కాలం లేనే లేదులే. యోచించుమా ఓ నేస్తమా, నీ ఆత్మకు బ్రతుకే ఉంది సుమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా. మరణం పేరుతో మాయమయ్యే మనుషులు ఈ లోకాన్ని విడిచి వారు ఎటుపోతున్నారు. మరణం పేరుతో మాయమయ్యే మనుషులు ఈ లోకాన్ని విడిచి వారు ఎటుపోతున్నారు. ఈ దేహం మట్టిలో కలిసిపోయినా ఈ ఆత్మే గాలిలో కలిసిపోవునా? యోచించుమా ఓ నేస్తమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా, ఆత్మకు బ్రతుకే ఉంది సుమా. దేవునికి మహిమ కలుగును గాక.